హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను అవిసె గింజల లడ్డూలు చేస్తున్నానండి. ఈ లడ్డూలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. ఈ అవిసె గింజల్లో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ అవిసె గింజలు వాడడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా వస్తాయండి. ఇలా నేనైతే అవిసె గింజలతో లడ్డూలు చేశాను. ఈ అవిసె గింజలతో పాటుగా నువ్వులు, పల్లీలు కూడా కలిపి చేశానండి. ఎందుకంటే అవిసె గింజలు మాత్రమే వేస్ట్ చేస్తే అవి కొంచెం జిగురుగా అలాగే టేస్ట్ వేరేగా ఉంటుంది. మనం ఇలా నువ్వులు పల్లీలు కలిపి చేస్తే రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ పప్పుల్లో మనం తీసుకున్న ఈ మూడు పప్పుల్లో కూడా ఫైబర్ ఉంటుంది, ప్రోటీను, యాంటీ ఆక్సిడెంట్లు. అలాగే మనం అవిసె గింజలు తీసుకున్నాం కదండి, దాంట్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వీటి వల్ల అయితే మనకు స్కిన్ అలాగే హెయిర్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం మీద అయితే వీటిలో ఉండే పోషకాల వల్ల హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడైతే నేను పల్లీలు, అవిసె గింజలు, నువ్వులు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి, పావు పావు కిలో. బెల్లం మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అంటే పావు కిలో కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మరి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం తీసుకున్న ఈ పప్పుల్ని ఇలా ఒకటి తర్వాత ఒకటి లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. మనం నిదానంగా వేయించుకోవడం వల్ల పప్పులో రుచి కూడా పెరుగుతుంది, చాలా బాగుంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా చిన్న మంట పైన చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఏ పప్పులైనా సరే అండి, అది నువ్వులు కానీ పల్లీలు కానీ అవిసె గింజలు చిన్న మంట మీద వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా ఇవి చిటపట్లాడిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో తీసి చల్లారనివ్వాలి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మాకు నువ్వులు పల్లీలు తెలుసండి, అవిసె గింజలు అయితే తెలియదు. ఇప్పుడిప్పుడే వీటి పేరు వింటున్నాము. వీటి ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. అందుకే అందరూ కూడా ఈ అవిసె గింజల్ని తప్పకుండా వాడాలండి. ఇలా ఇవి కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో వేసుకోవాలి. అసలు మనం తీసుకున్న ఈ మూడు పప్పుల్లో అండి ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇవి ప్రతిరోజు కూడా మనం వాడుకోదగ్గ పప్పులండి. ఇక్కడ నేనైతే పొట్టు తీసానండి, మీరు పొట్టు తీయకుండా కూడా ఈ పల్లీలు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చల్లారాయి కదా, నేనైతే బెల్లం కూడా పావు కిలోకి కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి. ఇలా బెల్లాన్ని పొడిలా చేసి వీటన్నిటిని కూడా ఇలా కలిపేసి పెట్టుకున్నాను. నేను ఇంట్లో చేసేటప్పుడు ఇలాగే చేస్తానండి ఎక్కువగా. మీకు ఎవరికైనా ఇలా పొడి బెల్లం వేసి చేయడం ఇబ్బంది అనిపిస్తే మీరు ఈ బెల్లాన్ని పాకంలా చేసుకుని కూడా తీసుకోవచ్చండి. ఇలా మనం మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాము. మీకు దీంట్లో యాలకులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే యాలకులు వేయట్లేదు, మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి. ఇలా మనం అంతా కూడా మెత్తని పొడిలా చేసిన తర్వాత అన్నీ బాగా కలిసేలాగా ఇలా చేత్తో బాగా రుద్దుతూ కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ఉండలు కట్టుకోవాలి.
ఇవి ఉండలు కూడా బాగా కట్టేసుకోవచ్చండి. మీకేమన్నా ఇబ్బంది అనిపిస్తే మీరు దీంట్లో కొంచెం తేనె వేసుకోండి, లేదంటే పాకంలో చేసి కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనం ఇలా పొడి బెల్లం వేస్ట్ చేసినవి ఎన్ని రోజులైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. మన పిల్లలు చదువుకునేటప్పుడు వేరే ఊర్లకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి చేసి మనం ఒక డబ్బాలో పెట్టిస్తే నెల వరకు పెట్టుకున్నా కూడా ఏం అవ్వవండి. అది కాక ఇలాంటివి తినడం వల్ల పిల్లలు చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. ఈ పప్పు గింజలతో ఇలా లడ్డూలే కాకుండా కారం పుల్ల చేసి కూడా మనం టిఫిన్లో, భోజనంలో కూడా వాడుకోవచ్చండి. కొంతమందికి మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అని చెప్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇలాంటివి తరచుగా తీసుకోవచ్చండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఈ లడ్డూలు చాలా మంచిదండి. మనం ఈ అవిసె గింజలు రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, ఎవరికైనా మలబద్ధకం సమస్య ఉంటే కూడా తగ్గిపోతుందండి. ఇలా మేమైతే ఈ లడ్డూలు ఇలా స్టోర్ చేసి పెట్టుకొని ఇంట్లో అందరు కూడా వాడతామండి. మన పిల్లలు బయట చదువుకునే వాళ్ళు కానీ, మనం ఎక్కడైనా వేరే ఊర్లకు వెళ్ళేటప్పుడు కూడా మనం ఇలాంటి లడ్డూలు ప్రిపేర్ చేసిస్తే వాళ్ళు చాలా హెల్తీగా, యాక్టివ్గా ఉంటారు. మీకు నచ్చితే తప్పక ట్రై చేయండి.